ఒంగోలులో జనసేన సభ్యత్వాలు భారీగా నమోదవుతున్నాయి. మనకి ఒకవైపు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం పెట్టి కూడా పేద ప్రజలకు అన్నదానం చేస్తూ, మరోవైపు జడబాల నాగేంద్రం గారు సభ్యత్వాల నమోదు కూడా వేగవంతం చేశారు. మనకి ఒంగోలులో ఆయన కార్యాలయంలో కూడా జనసేనకి భారీగా కూడా సభ్యత్వ నమోదాలు చేస్తున్నారు. ఈ సభ్యత్వ నమోదు వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఈ జనసేన సభ్యత్వ నమోదుకి ప్రజలు ఎంత ఆసక్తిగా ఉన్నారు తదితర విషయాలు మనం ఆయనతో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే పేద ప్రజల సంక్షేమం కోసం, వారి భావి భవిష్యత్తు కోసం కూడా వారి కష్ట సుఖాలు తెలుసుకొని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వ నమోదులో 500 రూపాయలతో పాటు సభ్యత్వం వారికి కొన్ని వసతులు కల్పించారు. దేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేని వసతులు ఈ జనసేన పార్టీలో ఒక్కదానికే ఉంది నాకు తెలిసి. 500 రూపాయలు సభ్యత్వం తీసుకున్నందువలన ప్రమాదం జరిగితే హాస్పిటల్ పాలైతే 50,000 రూపాయలు, అలాగే చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల కోసం, పేద ప్రజల కోసం, అట్టడుగు వర్గాల వారి కోసం వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఇటువంటి బీమా ఇన్సూరెన్స్ పథకాన్ని ఈ సభ్యత్వ నమోదులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. మాకు ఇటువంటి కార్యక్రమం చేపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి నిర్ణయం చేసినటువంటి అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ మధ్యకాలంలో మీరందరూ చూస్తున్నారు, చనిపోయిన వాళ్ళందరూ చాలా వాళ్ళ కుటుంబాలు చాలా బాధపడతా ఉంటే వాళ్ళకి తెలియదు ఇన్సూరెన్స్ ఉంది, 500 కట్టినందువల్ల మనకు 5 లక్షలు వస్తాయని తెలియదు. ఈ ఒక గతంలో 3 రోజుల నుంచి కూడా సంవత్సరం నుంచి జరుగుతూ ఉన్నాయి. చనిపోయిన వాళ్ళందరికీ కూడా డబ్బులు పిలిచి ఇస్తున్నారు. వాళ్ళకి తెలియపోయినా కూడా మా జన సైనికులు అయితేమి, మాలాంటి లీడర్లు అయితే పోయి మీకు జనసేన పార్టీ ఆఫీస్ నుంచి 5 లక్షల రూపాయలు చెక్ వస్తుంది, మీరు బాధపడొద్దు, మీ కుటుంబాన్ని ఆదుకోవటానికి పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయలు మీకు అందజేస్తారని తీసుకెళ్ళగానే వాళ్ళు చాలా హ్యాపీగా మాకు 500 రూపాయలు కట్టినందువల్లనే మాకు 5 లక్షలు వస్తుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు అసలు 500 కట్టేమైనా కానీ మాకు ఇంత లబ్ధి చేకూరుతుందని కూడా పేద కుటుంబాల వారు చాలా హర్షిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని.
ప్రస్తుతం మీరు మొన్న నాదెండ్ల మనోహర్ గారిని కలవటం జరిగింది. ఇక్కడ పెడుతున్నటువంటి డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ గురించి కూడా వారు ఆరాధేయటం, మిమ్మల్ని అభినందించడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇటువంటి కార్యక్రమం, సేవా కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ మనం ఆదర్శంగా తీసుకొని ఆయన ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి మనం ఎప్పుడు ఎల్లవెల్లలా ఉండటానికి మనం ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలని నన్ను అభినందించడం జరిగింది.
భోజన సదుపాయం, ఆకలిగా ఉన్నవారికి ఆ భోజనం పెట్టే కార్యక్రమం తప్ప ఇది దాన ధర్మాలుగా మేము భావించడం, ఇది ఒక బృహత్తర కార్యక్రమంగా భావిస్తున్నాం, పవిత్రమైన కార్యక్రమంగా భావిస్తున్నాం తప్ప దానంగా మేము అనుకోవటం లేదు.
అసలు పెట్టేటప్పుడు కూడా చూస్తూ ఉంటే ఏదో దానంలాగా ఏం లేదు. ఇక్కడ మన బఫే సిస్టమ్ లాగా కర్రీస్ కూడా రెండు కర్రీస్, సాంబారు, చట్నీ, అసలు మొత్తం స్వీటు. మామూలుగా ఈ విందు భోజనం ఏ విధంగా పెడుతున్నామో ఆ విధంగానే ఏర్పాటు చేసి పెడుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, ఏదో ఒక స్లమ్ ఏరియాకి పోవటం, అక్కడ పేదలకి భోజన సదుపాయం చేయటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. నిజంగా నాకైతే మాత్రం వచ్చి ఓపెన్ చేసిన తర్వాత నేను ఇలా ఉంటుంది అనుకోలే. నేనేదో సాంబార్ అనో పెరుగనో పెడుతుంటాను, ఇదివరకు అన్నదానాలు చూసాం కదా అట్లా అనుకున్నాను నేనైతే. వచ్చి చూసిన తర్వాత ఇది అన్నదానం కాదు, భోజన సదుపాయం. పేదలకి, ఆకలిగా ఉన్నవారికి భోజన సదుపాయం చేస్తున్నందుకు డొక్కా సీతమ్మ గారి పేరుతోటి మనస్ఫూర్తిగా మా బాలనాగేంద్రాన్ని అభినందిస్తూ ఉన్నాను. ఇక రెండవ అంశం, అదే ఇప్పుడే చెప్పాడు సభ్యత్వ నమోదు కార్యక్రమం. వీడు సభ్యత్వ నమోదులో కూడా చాలా స్పీడ్గా ఉంటాడు, అనుమానం లేదు, బాగా చేస్తాడు. చాలా మంచి కార్యక్రమం. ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది దాంట్లో. ఎవరికి చిన్న దెబ్బ తగిలినా, లేకపోతే పొరపాటున ప్రాణం పోయినా కూడా ఆ కుటుంబానికి అండగా, లేకపోతే దెబ్బలు తగిలితే హాస్పిటల్ చూపించుకోవటానికి అండగా. ఇది బహుశా నాకు తెలిసి దేశంలోనే ఒక రాజకీయ పార్టీ ఈ విధంగా పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం. మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకి నేను నిజంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you very much.
ప్రజలందరూ కూడా జనసేన సభ్యత్వం దానివల్ల కలిగే ప్రయోజనాలన్నీ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరూ జనసేన సభ్యత్వం తీసుకొని వారి జీవితానికి కూడా ఉజ్వల బాటలు వేసుకోవాలని కూడా మనతో జడా బాలనాగేంద్రం గారు జనసేన నాయకులు చెప్పడం జరిగింది. మరి ఆ వైపుగా ప్రజలందరూ కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 Media, Ongole.